గుప్పెడంత మనసు సీరియల్ ఒక దశ దిశ లేకుండా సాగుతుందని సోషల్ మీడియాలో విమర్శలు వినిపిస్తున్నాయి. సీరియల్ను కొన్ని రోజులు కాలేజీ చుట్టూ తిప్పుతారు, ఇంకొన్ని రోజులు తల్లి కొడుకుల సెంటిమెంట్ సీన్స్తో నింపేస్తారు.
ఇక ఇప్పుడు Mahendra anupama ల మధ్య
అక్రమ సంబంధాన్ని తెరపైకి ఎక్కించారు. అంతేకాని ఈ సీరియల్తో కాలేజీతో విడదీయలేని సంబంధం ఉన్న rishi sir పాత్రను మాత్రం చాలా లైట్ తీసుకుంటున్నారు. రీసెంట్గా జరిగిన ఎపిసోడ్స్లో కాలేజీ బోర్డ్ మీటింగ్ పేరు చెప్పి కొత్త డ్రామాకు తెరతీశారు. మనుకి తండ్రి తానేనని Mahendra బాంబు పేల్చడంతో కథ మలుపు తిరిగింది. అయితే టైం చూసి దెబ్బ కొట్టాలని చూస్తున్న దేవయాని ఈ విషయాన్ని పెద్ద చేస్తుంది. ఫణీంద్ర ముందు Mahendra ను దోషిగా నిలబెట్టాలని దేవయాని గట్టిగా ట్రై చేస్తుంది. దీంతో బోర్డు మెంబర్స్ అందరి ముందు గిల్టీగా ఫీల్ అయిన Mahendra కాలేజీ నుంచి తప్పుకోవాలని నిర్ణయం తీసుకుంటాడు. అతడి నిర్ణయంతో vasundhara ఒక్కసారిగా షాక్ అవుతుంది. అంతలోని సీన్లోకి ఎంట్రీ ఇచ్చిన Manu Mahendra కాలేజీ నుంచి వెళ్లాల్సిన అవసరం లేదని అంటాడు. అసలు ఈ గొడవలు అన్నిటికీ కారణం తానేనని Manu ఫీల్ అవుతాడు. తను కాలేజీలోకి అడుగు పెట్టాకే ఈ సమస్యలు స్టార్ట్ అయ్యాయి కాబట్టి తానే కాలేజీ నుంచి వెళ్తానని అందరికీ చెప్తాడు. Manu ఎక్కడ కాలేజీ వదిలి వెళ్ళిపోతాడేమోనని కంగారు పడిన Mahendra మనును కాలేజీ నుంచి బయటకు పంపాలని ఎవరైనా అనుకుంటే అతనికి ఇవ్వాల్సిన 50 కోట్ల అప్పు చెల్లించాలని మెలికి పెడతాడు. మరోవైపు vasundhara కూడా మనుకి మద్దతిస్తుంది. ఇక ఆ తర్వాత కూడా ఈ విషయం గురించి మిగిలిన వారి మధ్య కూడా చాలా పెద్ద డ్రామాని నడిపించారు. అయితే అసలు DBST కాలేజ్కి అంత పేరు తెచ్చిపెట్టిన rishi sir గురించి కనీస ప్రస్తావన కూడా ఎవరు తీసుకురాలేదు. ఆఖరికి vasu క్యారెక్టర్తో కూడా rishi sir గురించి ఒక్క ముక్క కూడా చెప్పించలేదు. దీంతో rishi sir అభిమానులు చాలా ఫీల్ అవుతున్నారు. rishi sir ఎండీగా ఉన్నప్పుడు కాలేజీ ఎంత బాగుండేదని ముఖేష్ గౌడ అభిమానులు ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు rishi sir లేని DBST కాలేజీని చూడాలంటే కష్టంగా ఉందని మాట్లాడుకుంటున్నారు. ఇప్పుడు బోర్డు మీటింగ్, రివ్యూ మీటింగ్ అని చెప్పి ఎప్పుడు ఏదో ఒక న్యూసెన్స్ క్రియేట్ చేస్తున్నారని ముఖేష్ గౌడ ఫ్యాన్స్ కామెంట్స్ చేస్తున్నారు. అటు కాలేజీ నేపథ్యంలో జరుగుతున్న గొడవలు సర్దుమణగాలి అన్నా, ఇటు గుప్పెడంత మనసు సీరియల్ గాడిన పడాలి అన్నా మా rishi sir రావాల్సిందే అని మాట్లాడుకుంటున్నారు. ఏ సినిమా అయినా సీరియల్ అయినా ఆడియన్స్ పల్స్ని పట్టుకునేలా స్క్రిప్ట్ రెడీ చేసుకుంటారు. గుప్పెడంత మనసు సీరియల్లో రిషి క్యారెక్టర్కు ఆడియన్స్ ఫుల్గా అట్రాక్ట్ అయ్యారు. గుప్పెడంత మనసు సీరియల్ నుంచి రిషిని దూరం చేసినంత తేలికగా ప్రేక్షకుల మనసుల్లో నుంచి రిషిని దూరం చేయడం ఎవ్వరి వల్ల కాదు. అందుకే సీరియల్లో స్టోరీ ఎవరి చుట్టూ నడుస్తున్నా కూడా ప్రేక్షకుల చూపు మాత్రం రిషి వైపే ఉంటుంది. తమ అభిమాన నటుడు ముఖేష్ గౌడ గుప్పెడంత మనసు సీరియల్లో మళ్ళీ కనిపిస్తే చూడాలని కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తున్నారు ముఖేష్ గౌడ అభిమానులు.
మా rishi sir ఉన్నప్పుడు సీరియల్ ఎంత బాగుండేదో అని ఓల్డ్ మెమరీస్ గుర్తు చేసుకుంటూ రిషి ధ్యాసలోనే గడిపేస్తున్నారు. ఇంతకీ rishi sir అంటే సీరియల్లో మీకు ముందుగా ఏం గుర్తుకొస్తుందో మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ వీడియో చూశాక మన Lucky Media ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు. చేసుకుంటారు కదా ఫ్రెండ్స్.